Hi friends, Kala is back with another recipe, jonna rottelu. So ఈ జొన్న రొట్టెలు ఇంత పల్చగా చక్కగా రావాలి అంటే ఎలా తయారు చేయాలి అన్నది ఈరోజు మనం ఎపిసోడ్లో చూద్దాము. సో ఇక్కడ నేను చేసిన విధంగా మీరు చేస్తే కనుక మీకు ఇంత థిన్గా అంటే పల్చగా పొరలు పొరలుగా చక్కగా జొన్న రొట్టెలు వస్తాయి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనకి తినేటప్పుడు కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుంది. సో ఇలాంటి థిన్గా ఉండే జొన్న రొట్టెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. సో ఫస్ట్ మనము జొన్నలు తీసుకోవాలండి. మంచి జొన్నలు తెచ్చుకోవాలి మార్కెట్ నుంచి. సో మనకి ఇక్కడ నేను తీసుకున్న జొన్నలు వన్ కేజీ సిక్స్టీ రూపీస్, చాలా బాగున్నాయి. సో ఇలాంటి జొన్నలు కొంచెం మనకి లైట్ బ్రౌనిష్ కలర్ ఉన్న జొన్నలు తెచ్చుకుంటే మనకి పిండి బాగుంటుంది. సో మనం పిండి కూడా మనం మన దగ్గరలో ఉన్న పిండి మర దగ్గర పిండి ఆడించుకోవాలి. సో అది చాలా సాఫ్ట్గా ఆడించుకుంటే కనుక మనకి జొన్న రొట్టెలు మనకి తగిన విధంగా వస్తాయి. సో జొన్న పిండి చాలా సాఫ్ట్గా ఉండడం ముఖ్యం. లేకపోతే ఏంటంటే రొట్టెలన్నీ ఇంత పలుచగా రావు, విడిపోతాయి. సో పిండి కూడా సాఫ్ట్గా ఆడించుకోవాలి. తర్వాత ఆడించుకున్న పిండిని మనము ఇలా జల్లించి పెట్టుకోవాలి. అంటే మనము చేస్తున్న చేస్తున్నప్పుడే ముందు జల్లించుకుని ఒక ఫ్లాట్ సర్ఫేస్ మీద ఇలా జల్లించి పెట్టుకోవాలి. సో మనకి ఎంత పిండి కావాలి అన్నది దాని ప్రకారం మీరు తీసుకుని ఇలా జల్లించుకుని ఇందులో మధ్యలో ఇలాగ హోల్ కింద చేసి హాట్ వాటర్ పోయాలి, మరుగుతున్న నీళ్ళు. వెంటనే చేయి పెట్టకండి, కాలిపోతుంది కనుక ఇలా గరిటెతో మొత్తం సెంటర్లోకి పిండినంత తీసుకోవాలి. నేను ఎలా చూపిస్తున్నానో అలా చేయాలి. సో మనకి దీనివల్ల ఏమవుతుందంటే పిండి అంతా కలుస్తుంది. సో మనకి ఆ హాట్ వేడి అనేది తగ్గి మనకి పిండి కలుపుకోవడానికి ఛాన్సెస్ ఈజీగా అవుతాయి అన్నమాట. సో ఇలా రెండు చేతులతో మొత్తం పిండినంతా దగ్గరగా చేసుకుని ఇంకొంచెం వాటర్ కలుపుకుని తగినంత వాటర్ కలుపుకుని మనము పిండినంతా ఇలా గట్టిగా పిసకాలి. ఇక్కడ మనకి జొన్న రొట్టెల్లో ముఖ్యమైనది పిండి కలిపే విధానం అండి. సో మనం పిండి ఎంత సాఫ్ట్గా కలిపితే మనకి జొన్న రొట్టెలు అంత బాగా వస్తాయి. సో మనము కంపల్సరీగా పిండి అన్నది చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చాలా ప్రెషర్ కూడా పెట్టాలి మనము, అంటే లైట్గా కలిపేస్తే జొన్న రొట్టెలు విడిపోతాయి. సో మనము ప్రెషర్ పెట్టి వాటిని గట్టిగా కలుపుకుని ఎలా ఎంత ప్రాసెస్ ఉందో చూసారు కదా. సో నేను పిండి కలిపే విధానం చేసే విధానం మొత్తం కంప్లీట్గా పెడుతున్నాను, ఎందుకంటే ఆ పిండి కలిపే విధానం చాలా ఇంపార్టెంట్. సో ఇలా పిండిని అంతా ఆ సర్ఫేస్ మీద మనం ప్రెస్ చేసి బాగా ప్రెస్ చేసి దాన్ని అంతా చాలా సాఫ్ట్గా తీసుకురావాలి. సో ఇక్కడ ఈ ప్రాసెస్ మాత్రం స్కిప్ చేయొద్దు.
అట్లీస్ట్ మనకి ఈ పిండి విధానం కలపడానికి టెన్ మినిట్స్ అయినా పడుతుంది. బాగా కలపాలి పిండి అంతా. ఫస్ట్ టైం చేస్తుంటే మాత్రం చాలా టైం పడుతుందండి, మనకి అంత ఈజీగా కూడా రావు. సో బాగా ప్రెస్ చేసి బాగా చాలా బాగా కలపాలి. సో ఇలా రోల్ చేసుకోవాలి. అంతా పక్కన పెట్టి తర్వాత కొంచెం పొడిపిండి తీసుకోవాలి. పొడిపిండితో పాటు ఇక్కడ కొంచెం వాటర్ కూడా, వాటర్లో ఒక కాటన్ క్లాత్, ఈ రెండు కూడా మనం రెడీ చేసుకోవాలి. సో పొడిపిండిని తీసుకుని సో కొంచెం పొడిపిండి, చిన్న కలిపిన పిండి, ఈ ముద్దను తీసుకుని పొడిపిండి మనము వేసుకొని ఎలా చూపిస్తున్నామో అలా చేయాలి. ఒక చేత్తో ప్రెస్ చేయాలి, ఒక చేత్తో రౌండ్ తిప్పాలి. ఇది కొంచెం డిఫికల్ట్ ప్రాసెస్, కష్టమైన ప్రాసెసే, కానీ మనం చేసే కొలిది అంటే ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉంటే మనకి ఇది అలవాటు అయిపోతుంది. సో చాలా ప్రెషర్ పెట్టి చాలా కష్టంగా కష్టంగా ఉంటుంది ఫస్ట్ టైం, బట్ అలా ఫ్రీక్వెన్స్గా మనము ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ చేస్తే మనకు అలవాటు అవుతుంది. కానీ ఈ ప్రాసెస్ అందట్లో మీరు పొడి పిండి యూస్ చేయాలి. ఎక్కడ రొట్టెని తిప్పకూడదు. ఒకే ఒకటే ఒకవైపు మాత్రమే అలాగ ప్రెస్ చేసుకుంటూ వెళ్ళాలి. మీరు ఎంత బాగా ప్రెస్ చేయగలిగితే, ఎంత బాగా దాన్ని రౌండప్ చేయగలిగితే అంత పెద్దది, అంత పల్చగా మనకు వస్తుంది. సో చూసారా ఎంత పెద్దగా రౌండ్గా వచ్చింది. నేను పక్కన ప్యాన్ కూడా బాగా వేడిగా చేసి పెట్టుకున్నాను. సో తీసేటప్పుడు ఇలాగ మనం ఒక అట్లకాడ సాయంతో తీసి ఆ రొట్టెని మనం ప్యాన్ మీద వేయచ్చు. సో ఇప్పుడు మనం తడి వాటర్, కాటన్ క్లాత్తో వాటర్ అంతా ఒకవైపు మాత్రమే దాన్ని ప్రెస్ చేయాలి. సో బాగా తడిగా ఉన్న క్లాత్ని దాని మీద తిప్పేసి రెండు వైపులా మనం కాల్చుకోవాలి. ప్యాన్ మాత్రం హైలో హై ఫ్లేమ్లో ఉండాలి. సిమ్లో పెడితే జొన్న రొట్టెలు కాలవు. సో రొట్టె అన్నది మనకి హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఇనప పెనం మీద రెండు వైపులా కాల్చుకోవాలి. వాటర్ మాత్రం ఒకవైపు మనకి అప్లై చేస్తే సరిపోతుంది. సో నేను ఇంకొకటి కూడా మీకు చూపిస్తున్నాను. చూసారా ఒకవైపు ఎంత చక్కగా కాలిందో. అలాగా బోత్ సైడ్స్ రెండు వైపులా మనం కాల్చుకోవాలి. మళ్ళీ ఇంకొక రొట్టె చూపిస్తున్నాను. రౌండ్ తిప్పుతూ ఒక చేత్తో రౌండ్ షేప్ రావాలి, ఒక చేత్తో ప్రెస్ చేయాలి. సో అలా మనము దాన్ని ప్రాసెస్ అంతా చేసి చాలా పల్చగా చేసుకుంటే మనకి వచ్చేస్తుంది. సో ఈ రొట్టె అయిపోయింది. ఈ రొట్టెని పక్కన పెట్టేసుకుందాం. ఆల్మోస్ట్ అయిపోయిందండి. సో ఇంకొక రొట్టె వేస్తున్నాను. సేమ్ ప్రాసెస్, పైనంతా మనము నీళ్ళ క్లాత్తో క్లాత్ నీటిలో ముంచి ఆ క్లాత్ అంతా అద్దేయాలి.
సో ఇలాగా అన్ని రొట్టెలు తయారు చేసుకోవాలి. మొత్తం మనము నీరు అద్దినప్పుడు మొత్తం రొట్టె అంతా అద్దాలండి, మధ్య మధ్యలో వదిలేయకూడదు. కంప్లీట్గా మొత్తం రొట్టె చుట్టూ అంతా వాటర్ అన్నది అప్లై చేయాలి. మనకి రొట్టెలు చాలా పలుచగా ఉంటాయి. అండ్ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ జొన్న రొట్టెలు హెల్త్కి చాలా స్ట్రెంగ్త్ మంచిది. ఈ రోజుల్లో జొన్న రొట్టెలు అన్నది అందరం తింటున్నాం కదా, కాకపోతే ఇంట్లో చేసుకోవడం చాలా కష్టం కాబట్టి మనం ఎవరం చేసుకోవట్లేదు. బట్ ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి మీరు చేసుకోవచ్చు. సో ఇలా రెండు వైపులా చక్కగా కాల్ చేసుకుని అన్ని రొట్టెలు పెట్టేసుకోవాలి. మనకి రొట్టెలు ఒకరోజే చేసుకుని మనము ఒక వన్ వీక్ వరకు అలాగే ఉంచుకుని తినొచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. తినే ముందు ఒక్కసారి మీకు ఓవెన్ ఉంటే ఓవెన్లో ఒక్క నిమిషం వేడి చేసుకోవచ్చు. లేదు గట్టిగా అయిపోతే సాఫ్ట్గా జ్యూసీ కర్రీస్ ఉంటాయి చూడండి, జ్యూసీ కర్రీస్ని రొ రొట్టె మీద
పప్పు, బంగాళదుంప కూర అలాంటివన్నీ రొట్టె మీద వేసుకొని కాసేపు ఒక టూ మినిట్స్ ఉంటే నాని రొట్టె చక్కగా తినడానికి వీలవుతుంది.